వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోను గోత్రములోను.
తరువాత ఏమంటే ప్రతి నెల ఆంధ్ర యువ ఆర్మీ అనే ఒక ప్లాన్ వచ్చినప్పుడు దాని గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసుకోవడం జరిగింది. దాన్ని కూడా మళ్ళీ ఒక మూడు నాలుగు సార్లు అమెండ్మెంట్ చేసి ఫైనల్గా దాని యొక్క అర్హతలు ఏమనేది మీకు తెలుసు అందరికి కూడా. ముఖ్యంగా మళ్ళీ తెలియకపోతే కూడా మీరు పాస్టర్లు కొంతమంది మళ్ళీ పోయి కూడా మీ వాళ్ళకందరికి కూడా చెప్పండి. మనం ఏం చెప్పినామంటే ఫస్ట్ చర్చ్ అనేది సొసైటీ యాక్ట్ ద్వారా కానీ లేదా ట్రస్ట్ యాక్ట్ ద్వారా కానీ రిజిస్ట్రేషన్ అనేది చేసి ఉండాలా. మనం ఒక బిడ్డ పుట్టగానే మనం పేరు పెడతాం, ఎలాగో వాళ్ళు పిలవడానికి ఒక పేరు ఉండాలి కాబట్టి.
మరి మనకు కూడా మనకు ఆశీర్వాదం కావాలంటే దేవుడు మనకి ఏం చెప్పినాడో దాని ప్రకారంగా మనం కూడా నడుచుకుంటూ పోతూ ఉంటే మనకు కూడా బహుమానంగా దేవుడు మనకి ఇస్తాడు. ఆ విధంగా మీరందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈ క్రిస్మస్ సీజన్లో అయితేనేమి, ఇంకా రాబో దినంలో కొత్త సంవత్సరం అయితేనేమి, మీరందరూ శాంతి సమాధానంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ ఈ సమయం ఇచ్చినందుకు సభాధ్యక్షులకి అందరికీ నమస్కారములు.
ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, మనం ఇరవై ఐదు డిసెంబర్ కోసం ఆ వేడుకల్లో క్రీస్తుని ఆధారిస్తూ ఆధారిస్తూ మనం కూడా దాంట్లో పాలు పంచుకోవడానికి ఎంతో ఎదురు చూస్తున్నాం. మనకి ప్రపంచంలోనే అత్యంత ప్రీతిపాత్రుడైన క్రీస్తు జన్మదినోత్సవాన్ని ముందుగా ఆ క్రిస్మస్ వేడుకల్ని మన ప్రభుత్వం తరఫున ప్రీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నాం. సో మనం గమనిస్తున్నాం, మనం ప్రపంచం యొక్క గమనాన్ని మనం గమనిస్తే, చరిత్రను కూడా మనం గమనిస్తే క్రీస్తు సోదరులందరూ కూడా అత్యంత శాంతి కాముకులుగా నివసిస్తూ ఉన్నారు. అలా ఆయన పుట్టడం, అదేవిధంగా ఆయన పెరుగుదల కానివ్వండి, ఆయన చేసిన కార్యక్రమాలు కానీ, వాళ్ళ సంగమంలోనే ఆయన జీవితం గడిపారు. అదేవిధంగా ఆయన మరణం కూడా అత్యంత అద్భుతమైన ప్రభుత్వం క్రీస్తు సోదరులందరికీ కూడా చాలా చాలా పథకాలు ప్రవేశపెట్టింది. వాటిలో కొన్ని ఇస్తున్నాం. అదేవిధంగా జెరూసలేం యాత్ర కూడా ఒక్కొక్కరికి ముప్పై వేల నుంచి నలభై వేల వరకు సబ్సిడీ ఇస్తున్నారు. అదేవిధంగా క్రిస్టియన్ విద్యార్థులకి, అదేవిధంగా మైనారిటీ ఇన్స్టిట్యూషన్స్లో చదువుతున్న పిల్లలందరికీ సివిల్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో ఇస్తున్నారు. వైఎస్ ఉపకార వేతనాలు, మెరిట్ కమ్ మీన్స్ ఉపకార వేతనాలు, చర్చి నిర్మాణం కొరకు కూడా మరమ్మతులకి మూడు లక్షల రూపాయల వరకు కూడా ఆర్థిక సహాయం చేస్తున్నారు. పది లక్షలు పాఠశాలకు, వృద్ధాశ్రమాలకు, అనాథాశ్రయాలకు మరియు క్రైస్తవ కమ్యూనిటీ హాల్స్కి ఐదు లక్షల ఆర్థిక సహాయం చేస్తున్నారు.
Wish you a Merry Christmas and a Happy New Year. And a, and a Happy New Year. We wish you a Merry Christmas.